హాయ్ వ్యూయర్స్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఉంటుంది. అదేంటంటే విశాఖలో వైసీపీ హయాంలో నిర్మించిన ఋషికొండ ప్యాలెస్ ఏదైతే ఉందో దానికి విద్యుత్ శాఖ నోటీసులు జారీ చేసింది. సుమారు 60 లక్షల బకాయి పడిందంట. ఇప్పటి వరకును ఆ భవనానికి సంబంధించి కరెంటు బిల్లులు 60 లక్షలు పే చేయాలట. సగటున నెలకు 6 లక్షలు 7 లక్షల రూపాయలు కరెంటు బిల్లు దానికి వస్తుంది. దానికి బిల్స్ కట్టడం మానేశారు. సో ఈ నేపథ్యంలో విద్యుత్ శాఖ ఆ బిల్డింగ్కి నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి డే అండ్ నైట్ కూడా ఏంటంటే విద్యుత్ దగదగలతో పనున్నా లేకపోయినా, అక్కడ ఎవరున్నా లేకపోయినా సరే ఆ కాస్ట్లీ మొత్తం 7 బిల్డింగ్స్ అక్కడ ఉన్నాయి. ఆ 7 బిల్డింగ్స్లో కూడా ఏంటంటే టోటల్ డే అండ్ నైట్ కూడా ఏంటంటే లైటింగ్స్తోని ఏదో పెద్ద గ్రాండ్గా చూపించాలనుకున్న వైసీపీ ప్రభుత్వం మరి కరెంటు బిల్లులు కట్టలేదు ఇంతవరకు కూడాను. దానికి సంబంధించి 60 లక్షల బకాయి ఉన్నట్టు విద్యుత్ శాఖ వాటికి నోటీసులు ఇచ్చింది. ఇమీడియట్గా 15 రోజుల్లో బిల్లులు కట్టకపోతే కనుక పవర్ కట్ చేస్తామని చెప్పి నోటీసులు జారీ చేయడం గమనార్హం. మరి ఏం జరుగుతుందో ముందు ముందు మనం చూడాలి.